ఎట్లా గెలవాలనేటువంటి అంశాలన్నీ అన్న వివరిస్తారు.
Thank you అన్న. ఈరోజు BC intellectual forum ఆధ్వర్యంలో మరి పెద్దలు రిటైర్డ్ ఐఏఎస్ మరి డాక్టర్ చిరంజీవులు గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్న శాసన మండలి ఫ్లోర్ లీడర్ మరి మధుసూదనాచారి గారికి, మరి ఈ మధ్య ప్రజలకు ఏం కావాలనో, వాళ్ళకి ఏం హక్కులు ఉన్నాయో, అసలు 75 ఏళ్ళ స్వాతంత్రంలో వాళ్ళు ఏం కోల్పోయినరో, ప్రతి నిత్యం మరి పేద ప్రజల కోసం, బీసీ వర్గాల కోసం, అట్టడుగు వర్గాల ప్రజల కోసం తన గొంతుకై ఏ రోజు కూడా మరి తన యొక్క ప్రశ్నించే తత్వాన్ని మర్చిపోకుండా మనందరికీ కూడా మరి దోహదపడుతున్నటువంటి పెద్దలు శాసన మండలి సభ్యులు అన్న తీన్మార్ మల్లన్న గారికి, మరి అదేవిధంగా పెద్దలు సోదరిమణి కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ తుల ఉమ్మక్క గారికి, మరి సోదరుడు జానయ్య గారికి, పెద్దలు సుధాకర్ అన్న గారికి, అదేవిధంగా రజనీకాంత్ అన్న గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా రేపు ఫిబ్రవరిలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ కావాలి, ఎంపీటీసీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, ఎంపీపీ కావాలి, మరి మనం తప్పకుండా రాజ్యాధికారంలో భాగం కావాలని మరి కార్యక్రమానికి హాజరైనటువంటి మరి సోదరి సోదరిమణులందరికీ కూడా, బీసీ సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా ఇంతకుముందు మల్లన్న చెప్పినట్టు నేను మల్లన్నకు సంబంధించిన మరి క్యూన్యూస్కు సంబంధించిన మార్నింగ్ సెషన్స్ రోజు చూస్తాం. ఎందుకంటే దానిలో కూడా మనకు కావలసినటువంటి సమాచారం, మనకు కావలసినటువంటి చైతన్యం అందించే ఏ కార్యక్రమాన్ని అయినా, అది బుక్ అయినా, టీవీ అయినా, అది పేపర్ అయినా తప్పకుండా చదివే అలవాటు మొదటగా మనందరం కూడా చేసుకోవాలి. మనకు తెలిసింది తక్కువ, తెలియాల్సింది ఎక్కువ. మరీ ముఖ్యంగా మరి ఈరోజు ఒకే ఒక అంశం, మనం గెలవాలని అనుకున్నప్పుడు అది జీవితంలో కానీ, మరి ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో కానీ, ఏ విషయంలో అయినా మనకు ముందుగా ఆత్మవిశ్వాసం ఉండాలి. నేను గెలుస్తాను, నేను దీనిలో విజయం సాధిస్తాను, నేను ఏం తక్కువ, నేను ఇతరుల కంటే ఏం తక్కువ కాదు, నేను ఖచ్చితంగా నాకు అర్హత ఉంది అనే ఒక ఆత్మవిశ్వాసం మొట్టమొదటిగా కలిగి ఉండాలి.
ఆ తరువాత తప్పకుండా రాజకీయాల్లో ఉన్న ప్రతి వ్యక్తి ప్రజల కేంద్రంగా ఆలోచించాలి. ప్రజల కేంద్రంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏ విధంగా మరి వాళ్ళకు దగ్గర అయితే మనల్ని వాళ్ళు తప్పకుండా మనకు ఓటేస్తారనే ఒక విషయాన్ని గ్రహించాలి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నేను 2014లో అంటే 2006లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పక్షాన మండల పరిషత్ అధ్యక్షునిగా ఎన్నికైనా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చాలా బలంగా ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ 2004లో వచ్చిన తర్వాత 6లో చాలా సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. సరే, అయినా కూడా నాకు ఆత్మవిశ్వాసం ఉంది, ప్రజల మధ్యలో ఉన్నాం, అక్కడ జనరల్ అయినా కూడా ఆ జనరల్లో మనం ఎంపీ అయినాం. అది కాక ఇంకా కొత్తగా అంటే మీకందరికీ ఈరోజు మల్లన్న చెప్పినప్పుడు ఒక విషయం చెప్పాలని వచ్చిన ఇక్కడికి. 2014లో తెలంగాణ ఉద్యమం సబ్బండ వర్గాలు 4 కోట్ల మంది ప్రజలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఉన్న ప్రతి వ్యక్తి తెలుగుదేశం పార్టీ మాది కాదు, ఇది ఆంధ్ర పార్టీ అని ఒక ఆలోచన కలిగి ఉన్నారు మెజారిటీ ప్రజలు, 90% ప్రజలు. కానీ నేను తెలుగుదేశంలో ఉన్నా, తెలుగుదేశం పక్షాన్ని ఎంపీపీగా ఉన్నా. మరి 2014లో చాలామంది పెద్దలు వచ్చి, బిడ్డ నువ్వు చాలా మంచోనివి, మరి నువ్వు టీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోటీ చేయి, తప్పకుండా గెలుస్తావు, నేను అవసరమైతే నేను టికెట్ ఇప్పిస్తా అని ఒక పెద్ద ఆయన చెప్పిండు. సరే, నేనేమన్నా అంటే, సార్ నేను ప్రజల మధ్యలో ఉన్నా, ప్రజల్ని తప్పకుండా నాకు ఓటేస్తారనే నమ్మకం ఉంది, కాబట్టి నేను తెలుగుదేశం నుంచి వెళ్ళే పోటీ చేస్తా అని చెప్పి 2014లో కరీంనగర్ జిల్లాలో మరి ఓదెల మండలం నుంచి వెళ్ళి మరి జడ్పీటీసీ సభ్యునిగా నిలబడ్డా. అది కూడా జనరల్లోనే నిలబడ్డాం. డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి ఆ రెడ్డిస్కి సంబంధించిన వాళ్ళు ఒక ముగ్గురు ఇద్దరు అన్ని పార్టీలలో టీఆర్ఎస్ నుంచి వెళ్ళి, కాంగ్రెస్ నుంచి వెళ్ళి వాళ్ళు నిలబడ్డారు, బీజేపీ నుంచి వెళ్ళి. కానీ నేను తెలుగుదేశం అభ్యర్థిగా 3500 మెజార్టీతో నన్ను అక్కడ ఉన్న ప్రజలు గెలిపించారు. ఒకే ఒక్క సీటు గెలిచినాం ఉమ్మడి కరీంనగర్ జిల్లా 57 మండలాలలో. అంటే నేను ఎందుకంటున్నానంటే ప్రజలందరూ ఈ రాష్ట్రంలో తెలంగాణ కావాలని కోరుకుంటున్నారు. దానికంటే ముందు ఒక మనిషి సహజంగా ఏం ఆలోచిస్తాడు, ఎవరైనా కావచ్చు, ఫస్ట్ కుటుంబం ఆలోచిస్తాడు. నా కుటుంబం అంటాడు, నా కుటుంబం అయిన తర్వాత ఆ వాడనో లేకపోతే నా కులం అంటాడు, లేకపోతే ఆ తర్వాత నా గ్రామం అంటాడు, ఆ తర్వాత నా మండలం అంటాడు, జిల్లా అంటాడు, రాష్ట్రం అంటాడు. ఇలా రాష్ట్రం కావాలని కోరుకుంటున్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ రాములు మావోడు, తెలంగాణ కంటే ముఖ్యం ఈ వ్యక్తి మావోడు అనే ఒక్క ఆలోచన కలిగితే ఈ పార్టీలు ఇవన్నీ ఎక్కడ ఉండయనే ఒకే ఒక్క చిన్న అంశాన్ని ముందటేసుకున్నా. అంటే ఏం చేయాలి, ఏం చేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పార్టీల గురించి మాట్లాడే కంటే, ఈ పార్టీలను ఎత్తుకునే కంటే, ఈ పార్టీల గురించి మాట్లాడే కంటే వాళ్ళ యోగక్షేమాలు అడిగేవాడిని. అన్న ఏం చేస్తున్నావు, నీ పిల్లలు ఎందరు, ఏం చేస్తున్నారు, పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుడిగా మారిపోవడానికి ఒక ప్రయత్నం 3 సంవత్సరాలు చేసిన. 3 సంవత్సరాలు వాళ్ళ కుటుంబ సభ్యుడిగా నేను మారిపోతే తప్పకుండా తెలంగాణ పక్కకు పెట్టి అయినా ఆంధ్ర పార్టీ అయినా రాములుగా నాకు ఓటేస్తారనే ఒక అంశాన్ని, ఒక చిన్న అంశాన్ని ముందర పెట్టుకొని పోతే వాళ్ళందరూ కూడా అన్ని పక్కకు పెట్టి డబ్బులని, తెలంగాణ వాదాన్ని, అప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ ఒకటి, తెలంగాణ ఇచ్చిన పార్టీ ఒకటి, డబ్బులున్న వాళ్ళు ఒకటి, ఇవన్నీ పక్కకు పెట్టి మా రామన్నకేద్దాం, ఆ తెలుగుదేశం పక్కకు పోనీ అని. ఇంకొక చిన్న అందరికీ కూడా ఒక ఆత్మవిశ్వాసం కోసం చెప్తా ఉన్నా, ఉద్యోగస్తులై 76 ఓట్లేమో పోలైనవి. దాదాపుగా ఉద్యోగస్తులు ఎవ్వరు తెలుగుదేశానికి ఓటేయ్యారు. ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమంలో అందరూ కూడా పాల్గొన్నారు. కానీ అందులో 71 ఓట్లు బ్యాలెట్ ఫస్ట్ లెక్క పెట్టేదే బ్యాలెట్, 71 ఓట్లు నాకే తెలుగుదేశం పార్టీకి ఓటేసినాక అక్కడ ఉన్న బీజేపీ అభ్యర్థి అన్నాడు, ఇక ఈ ఉద్యోగస్తులే తెలుగుదేశానికి వేసిండ్రా, ఆ ప్రజలు ఎట్లా చేస్తారని వెళ్ళిపోయినాయి. అంటే నేను ఎందుకంటున్నానంటే మన మీద మనకు ఒక ఆత్మవిశ్వాసం కావాలి, ఒక ఆలోచన కలగాలి. ఇప్పుడు ఉన్నటువంటి మీరందరూ రేపు పోటీ చేసేటప్పుడు కొందరు అంటారు బీసీలకు ఐక్యత లేదు, మనందరూ మనోళ్ళే నలుగురు ఉన్నారు, అవతలోడు గెలిచిందని. నేను దాన్ని ఒప్పుకోను. నేను వాళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టి ఓడిపోయినా అనే దాన్ని నేను ఒప్పుకోను. వ్యక్తిగా ముందు వాళ్ళు కూడా నలుగురు పోటీ చేస్తున్నారు, ఎవరో ఒకరు గెలుస్తున్నారు. ఒకలే ఇంట్లోకెళ్ళి ఇద్దరు పోటీ చేస్తున్నారు, ఎవరో ఒకరు గెలుస్తున్నారు. ముందు నువ్వు వాళ్ళందరినీ ఒక్కరిగా ఉండాలని ఎందుకు కోరుకుంటావు? నువ్వు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తా, ఇక్కడ 60-70% మంది ప్రజలు నా వర్గాల వాళ్ళు ఉన్నారు. నేను లాస్ట్ టైం కూడా అన్నా, ఒక్కటే అంశం మీరు ముందు గుర్తుపెట్టుకోండి. ఆ గ్రామంలో బీసీలు అందరూ మనం ఉన్నారు, వాళ్ళందరూ ఒకటేమో అందరికీ ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. మొదలుగా మన క్యాస్ట్ సర్టిఫికేట్లో రాసే పేరేంటిది? బీసీ. అందరం ఒకటే కులం కదా. ఆ తర్వాతనే కదా బ్రాకెట్లో రాస్తాడు కదా యాదవనో ముదిరాజనో బి ఇంకొక కులాన్ని రాస్తాడు. కానీ మొట్టమొదటిగా మనందరం కూడా ఒకటే కులం. మరి ఆ కులానికి సంబంధించిన వాళ్ళందరూ మనం ఏమన్నా వాళ్ళకి ఏమన్నా అన్యాయం చేసామా? ఏం చేయలే. మరి నీకెందుకు అనుమానం వాళ్ళు ఓట్లేరని? ఫస్ట్ అనుమానం పడద్దు. మనం మొదలుగా ఏం చేస్తామంటే మనోళ్ళే మనకి వెయ్యరు, వీళ్ళే దొంగలు, మనోళ్ళు చక్కగా ఒక్కొక్క దగ్గర రారు, ఇవన్నీ కూడా నెగటివ్ పాయింట్స్, ఇవన్నీ తప్పు. నువ్వు ఫస్ట్ నిలబడు, ప్రతి ఇంటింటికి పోయి వాళ్ళని ఓటు అడుగు. ఫస్ట్ నీకేమైతే ఓటు అడుగు, తప్పకుండా మనల్ని ఆశీర్వదించకుండా ఉండరనే మాట నేను నిర్విధంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే మొన్న 2019 ఎన్నికలు మళ్ళీ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంది, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ నేను పోటీ చేయాలి. అప్పటికి 3 సార్లు నేను అక్కడ షాయది జడ్పీటీసీ ఎంపీగా ఉన్నా. కొంతమంది అన్నారు ఈసారి మీకు వెయ్యరు అని. అదే వేయకుంటే వేయకుంటే ప్రజలకైతే మంచి చేసినామని అని మళ్ళీ పోటీ చేసినాం. ఆ పోటీ చేసినప్పుడు మీకు ఒక చిన్న సూత్రం చెప్తా. నాకు నిలబడ్డ వ్యక్తి మండల హెడ్ క్వార్టర్కి సంబంధించిన వ్యక్తి. అక్కడ 5600 ఓట్లు ఉన్నాయి, నా దగ్గర 750 ఓట్లు ఉన్నాయి. తర్వాత 22 మంది సర్పంచులలో 20 మంది సర్పంచులు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, కుల సంఘాలు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాయి. 12 మంది పాత ఎంపీటీసీలలో 11 మంది ఎంపీటీసీలు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఎవరు లేరు. మరి మళ్ళీ పోటీ చేయాలి ఎట్లా అని అనుకున్నప్పుడు నేను ఒక విషయాన్ని గ్రహించిన. నా దగ్గర ఉన్న మెరిట్ ఏంది, నా మీద పోటీ చేసే వ్యక్తి దగ్గర ఉన్న లోపం ఏంది అంటే ఆ వ్యక్తికి వాళ్ళ పరంగా ఆయన కొరకు పనిచేసే వాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు, పార్టీ ఉంది. కానీ నేనేమనుకున్నా అంటే ఒకటే అనుకున్నా, ఆయన జడ్పీటీసీ పోటీ చేస్తున్నాడు, నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా. ఆయన జడ్పీటీసీ పోటీ చేస్తున్నాడు, నేను వార్డు మెంబర్ పోటీ చేస్తా ఉన్నా. అంటే వార్డు మెంబర్ పోటీ చేసిన వ్యక్తి ఒక ఓటర్ దగ్గరికి మినిమం 10 సార్లు పోతాడు ఆ 7 రోజులలో. వాళ్ళు ఇక పోయి ఎంత పోబిడ్డ నువ్వు రాకిగా ఎన్నిసార్లు వస్తావు అని రాకపోతాడు. ఒక సర్పంచ్ అభ్యర్థి ఆ గ్రామంలో ఒక్కొక్క ఓటర్ దగ్గరికి 3 సార్లు పోతాడు. ఒక ఎంపీటీసీ అభ్యర్థి ఆ ఓటర్ దగ్గరికి 2 సార్లు పోతాడు. కానీ జడ్పీటీసీ అభ్యర్థి సగం ఓట్ల దగ్గరికి కూడా పోడు. కాబట్టి నేను ఎట్లా ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళాలి అని మా కుటుంబంలో ఉన్నటువంటి 8 మందిని భాగాలుగా పంచుకున్నాం. ఒక్కొక్క గ్రామం ఒక్కొక్కరికి మా భార్య మొత్తం మండలం తిరుగుతుంది, మా తమ్ముళ్ళు నలుగురు ఉంటే వాళ్ళు ఒక 4 గ్రామాలు, ఇట్లా అల్లుళ్ళు బామ్మారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టి వీళ్ళందరూ ఓటర్ దగ్గరికి పోవాలి. ఓటర్ ఒకటే ఒకటి కోరుకుంటాడు, వ్యక్తి అభ్యర్థి నా దగ్గరికి వచ్చిండా, వచ్చిన అభ్యర్థిని విడిచిపెట్టి రానోడు ఓటేయడు. ముందు ఫస్ట్ ఎవరైతే వచ్చిండ్రో ఆయనను డైరెక్ట్గా ఎవరైతే అడిగిండ్రో వాళ్ళకు ప్రియారిటీ 1, వాళ్ళని అడగని వాళ్ళను ప్రియారిటీ 2. పొలిటికల్ పార్టీస్ ఉండొచ్చు, గాడుపు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, అవన్నీ తర్వాత. అవి ఎవరి దగ్గర ఏముంటాయో నువ్వు ముందు పోటీ చేసినప్పుడే తెలుసు. నువ్వు ప్రతిపక్ష పార్టీ ఇండిపెండెంటో ఏదనేది ముందే తెలుసు. కాబట్టి ఓటరు దగ్గరికి వ్యక్తిగతంగా వెళ్ళి కలిసి అడిగితే తప్పకుండా ఓటేస్తారనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. మూడో విషయంలో మనం మన భాషని ప్రజలు మాట్లాడే భాషలోకి మారిపోవాలి. అది ఏ లీడరైనా ఇవాళ తీన్మార్ మల్లన్నైనా, ఇవాళ కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం అది విజయం సాధించడానికి ఆయన భాష కూడా ఒక కారణం. ఇవాళ మల్లన్న రాష్ట్ర స్థాయిలో ఒక నాయకుడు గుర్తింపు పొందడానికి కూడా తన భాష కూడా ఒక కారణం. కాబట్టి ఫస్ట్ ప్రజల భాషలోకి మనం పోవాలి. నువ్వు ఇంకో తీరు మాట్లాడుతా అంటే వాళ్ళని కనెక్ట్ కారు. కాబట్టి ప్రజల భాషలోకి మనం వెళ్ళాలి. ప్రజల భాషలోకి మనం వెళ్ళినప్పుడు తప్పకుండా వాళ్ళకు మనందరం బంధువే అవుతాం. ఎందుకు బంధువులా?
మనమేం వాళ్ళకి తీసుకపోలే కదా. కాబట్టి మనందరం ఆత్మవిశ్వాసంతో కూడి ప్రజల భాషలోకి వెళ్ళి వాళ్ళలో నిలబడి వాళ్ళతో ఓటు అడిగినప్పుడు తప్పకుండా మరి విజయం సాధిస్తుందనే విషయాన్ని చెప్తూ ఇట్లా 4 సార్లు సర్పంచ్గా, ఎంపీపీగా, జడ్పీటీసీగా ఈ రోజు వరకు దాదాపుగా 25 సంవత్సరాలు 95 నుంచి వెళ్ళి 2024 వరకు రాజకీయాలలో ఒక్కరోజు అధికార పార్టీ కాకుండా, గాడుపు లేకున్నా, పైసలు లేకున్నా ప్రజలందరూ ఓటేసి గెలిచినాం. కాబట్టి మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. స్థానిక సంస్థలలో బీసీలు ఇంతకుముందు మధుసూదనాచార్య చెప్పినట్టు 100కు 90% గెలుస్తారు. ఫస్ట్ మనం పోటీ చేయాలి. ఇలా మనం ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళని చూస్తాం, 4 ఇళ్ళు ఉంటాయి, ఒక 2 ఇళ్ళేమో ఇంకొక గ్రూప్కి వస్తాయి, ఒక 2 ఇళ్ళేమో అవతల దిక్కు వస్తాయి. మరి వాళ్ళకు ఒక్కడుండి పోటీ చేసి గెలుస్తా అనే ధైర్యం వాళ్ళకు ఉన్నప్పుడు 90% ఉన్నటువంటి 70% ఉన్న మనం ఎందుకు అధైర్యపడాలని నేను అంటా. మొదటగా ఎందుకు అధైర్యం నీకు? నువ్వు ముందే ఎందుకు అనుమానిస్తావు? కాబట్టి రేపు రాబోయే కాలంలో తప్పకుండా మీరందరూ నిలబడండి. నలుగురుండని ముగ్గురుండని సరే అందరం సామరస్యంగా మాట్లాడుకుంటాం, ఒక్కరే ఉండాలని అనుకుంటాం, సాధ్యం కాకుండా సంబంధం లేదు. పోటీ అనేది మన గ్రామంలో చౌరస్తాలో కబడ్డీ ఆడినప్పుడు ఏ విధంగానైతే స్పోర్టివ్గా తీసుకుంటామో దాన్ని కూడా అదే విధంగా భావించి పోరాటం చేయాలి. కానీ నా దగ్గర డబ్బులు లేవు, అవతలోడు గొప్పోడు, లేకపోతే ఆయన బాగా డబ్బులున్నోడు, లేకపోతే ఆయన పెద్ద కులపోడు, ఈ ఆలోచన కలిగిన ఏ వ్యక్తి కూడా స్థానిక సంస్థలలో నిలబడడానికి మరి ఇబ్బంది. కాబట్టి అవన్నీ కూడా తీసేయాలి. ఇంకొక మాట చెప్తా, చిరంజీవి గారు పీడీగా ఉన్నప్పుడు నేను సర్పంచ్ని. 2001 నుంచి 2005-6 వరకు తను 2001-2 వరకు కరీంనగర్ జిల్లాలో పీడీగా చేశారు. మీరు నమ్మరు కావచ్చు, మరి ఉమక్క కూడా ఉంది అక్కడ. కరీంనగర్ జిల్లాలో మహిళా స్వశక్తి సంఘాలు ఆ రోజు మహిళల యొక్క కార్యక్రమాలను చూస్తే తెలంగాణ ఉద్యమం మనం మర్చిపోతాం. కొన్ని వేల మంది, అంతమందిని మరి చైతన్యం చేసి ఒక విప్లవంలాగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి మనకు అధ్యక్షతగా ఉన్నాడు, ఇంటలెక్చువల్ ఫోరం ఉన్నాడు. రాబోయే కాలంలో తప్పకుండా ఆ అనుభవం, ఆ ఆర్గనైజేషన్ యొక్క మరి ఆ స్కిల్స్ అన్ని కూడా బీసీలకు ఎంతో ఉపయోగపడతాయని చెప్తూ ఇంకొక చిన్న మాట సార్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ పెట్టినాం, హైదరాబాద్కి ఇంత దూరంగా వచ్చిండ్రు, వచ్చిన వాళ్ళందరూ మనలాగా అందరూ తెలివి కల్లోలే, ఇక్కడ మనం చెప్పే వాళ్ళు ఎవరు ఉన్నారని నేను అనుకుంటలేను. కానీ ఇది జిల్లా కేంద్రాలలో చిన్న బ్యాంకెట్ హాల్ తీసుకొని ఒక 50 మంది వచ్చినా కూడా పెడితే ఈ భావాజాల వ్యాప్తి జరిగితే తప్పకుండా మనం అనుకున్న కోరుకున్న ఆశయం నెరవేరుతుందనే విషయాన్ని నేను మీకు చెప్తూ దీనికి ఒక సాక్ష్యం కూడా చెప్తా సార్. ఇక్కడనే మన దగ్గర ఒక యాదవ సంఘం అశోక్ కుమార్ అని వాళ్ళు ఉంటారు. 2006 కొన్ని ముందు వాళ్ళు ఏదో కుల సంఘం పేరు మీద యాదవుల మీటింగ్ పెట్టాలని చెప్పి పెద్దపల్లిలో ఒక సభ పెట్టారు. అంతకంటే ముందు పిల్లగాడు ఏదో నిరాదీక్ష చేసిండు, ఇట్లా పెట్టి ఒక్క సభ ద్వారా 20 మంది కరీంనగర్ నుంచి వచ్చేటప్పుడు గర్రెపల్లి నుంచి వెళ్ళి మొదలు పెడితే బీర్జంపేట వరకు 50-20 మంది సర్పంచులు యాదవులు గెలిచింది. అప్పటి వరకు 5 లేరు. అంటే నేను ఎందుకంటున్నానంటే ఒక భావాజాల వ్యాప్తి జరిగితే మనం ఎవరిని ఆపలేము. మనం అనుకుంటున్నాం ఇవాళ మీరు చాలా అనుభవాలు ఉన్నాయి, అందరం కూడా చాలా చైతన్యం, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు చైతన్యం లేరని నేను అనుకుంటలేను. ప్రతి ఒక్కరికి చైతన్యం ఉంది, కానీ అన్ని రంగాల్లో ఉండకపోవచ్చు. కానీ రేపు రాబోయే కాలంలో తప్పక పెను మార్పులు, అసలు ఊహించనటువంటి మార్పులు జరిగే రోజులు దగ్గరగా ఉన్నాయనే విషయాన్ని కూడా మరి మీ ముందు ఉంచుతూ, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల జోలికి వెళ్లకుండా స్థానిక సంస్థలలో తప్పకుండా మనం ఎవరమైనా కూడా మీకు మేము మాట ఇస్తా ఉన్నాం, ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా పోటీ పెట్టే బాధ్యతను మనందరం కూడా తీసుకున్నాం. పోటీ చేయడం ప్రథమ కర్తవ్యం, గెలవడం ఆ తర్వాత ఉన్నటువంటి ఆశయం. ఈ రెండు విధానాల మీద మనం ముందుకెళ్ళి మరి రాబోయే కాలంలో 55% అని నిన్న ఇచ్చారు. సరే 55 ఉందో 60 ఉందో దానిలో ఏం జరిగిందో ఏం మాల్ ప్రాక్టీసో తెలియదు. 42 ఇస్తామని చెప్పి ఒక మాట చెప్పారు. మరి ఆ 42 ఇస్తారా లేకపోతే మళ్ళీ కోర్టు పేర్లు చెప్పి కోర్టు అదో ఏదో అడ్డం పెట్టిందని చెప్పి ఎగ్గొడతారా? అవన్నీ ప్రభుత్వానికి సంబంధించిన విషయాలైనా మనకు మనంగా 65% గుంజుకునే ఒక పరిస్థితులు కల్పించాలి. మేము ఇంకొక ఒక్కటే నిమిషం సార్ అడిగి తీస్తా ఉంటున్నా. మేము మొన్న మధుసూదనాచారి గారి పెద్దల ఆధ్వర్యంలో మద్రాసు పోయినాం, తమిళనాడు వెళ్ళినాం. ఇంటలెక్చువల్ ఏదైతే బీసీ ఇంటలెక్చువల్ సంబంధించి అక్కడ ఏముంది అని అంటే 242 మంది ఎమ్మెల్యేలలో ఓన్లీ 18 మంది ఎమ్మెల్యేలే ఫార్వర్డ్ క్యాస్ట్, మిగతా అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళే. అందులో బీసీలే 180 మంది, బీసీ ఎమ్మెల్యేలు 180 మంది. మేము అక్కడ ఒక ఐఏఎస్ అధికారిని అడిగినాం, అసలు ఎందుకు ఇక్కడ ఇంత 180 మంది ఉండడానికి కారణం రిజర్వేషన్ లేదు. చట్టసభలలో ఎక్కడ ఏ రాష్ట్రంలో రిజర్వేషన్ లేదు, మరి ఆ రాష్ట్రంలో 180 మంది ఎమ్మెల్యేలు ఎట్లున్నారు అని అంటే ఆయన ఒకటే విషయం చెప్పిండు, ఎవడు ఓసీకి ఇచ్చినా వాడిని ఓడగొడతారట ప్రజలు. ఎవడు ఓసీకి అని ఏ పార్టీ అని ఏ పార్టీ బీసీకి ఇస్తుందో ప్రజలు ఆ పార్టీ ఉన్న బీసీనే గెలిపిస్తారని అన్ని పార్టీలు బీసీలకు ఇచ్చేయాలి. అక్కడ జరిగేది ఏంటంటే ఎవరన్నా ఒక ఓసీకి ఇస్తే అక్కడ ఉన్న ప్రజలందరూ డిఎంకే కాదు ఏఐడిఎంకేని గెలిపించి డిఎంకేని ఓడగొడతారు. కాబట్టి అక్కడ పార్టీలు ఏమనుకుంటున్నాయంటే మనమే బీసీలకు ఇవ్వాలని చెప్పి 180 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ చాలా విషయాలు నేర్చుకొచ్చుకున్నాం. అవన్నింటి కూడా రేపు రాబోయే కాలంలో కింది స్థాయికి గ్రామ స్థాయికి భావజాల వ్యాప్తి చేయడానికి అందరం కూడా పాటుపడదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాను. జై బీసీ.
జై.